అక్క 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 అక్క.
రేయ్, ఆల్రెడీ పార్టీకి నన్ను ప్రధాన కార్యదర్శిని చేసేసారా. రేపో మాపో నాకున్న టాలెంట్కి ఎమ్మెల్యే టికెట్ కూడా ఇచ్చేస్తారు.
నాతో చెప్తే చెప్పావు కానీ ఇంకెవరితో చెప్పకు.
ఈ లోపు నా బలాన్ని నేను ప్రూవ్ చేసుకోవాలిరా.
నీ బలం చూపించుకోవాలంటే 1,00,000 మందితో మీటింగ్ ఏమైనా ప్లాన్ చేద్దామా? ఓ 5 కోట్లు ఖర్చు అవుద్ది.
రే, నేను 10 కోట్లు ఇస్తాను, నా మీటింగ్కి నా కోసం ఎవడు రాడ్రా.
అక్క, రేపు నీకు రికార్డింగ్ డ్యాన్స్ ఇన్విటేషన్ ఉంది కదా, ఆ ఈవెంట్ లో 11 పొట్టీలను రప్ప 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 నరుకుదామక్క.
రప్ప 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 నరకడానికి అది జగనన్న ఈవెంట్ కాదురా, రికార్డింగ్ ఈవెంట్ రా. రే ఐడియా, రేపు రికార్డింగ్ ఈవెంట్ లో నీ చేతిలో హారతి వెలిగించుకొని నాకు తిప్పేరా.
నువ్వేం చేసావనక్క హారతి పట్టుకొని తిప్పేయడానికి? హారతి పట్టుకొని తిప్పేయడానికి.
నేనేం చేశానో మన పార్టీ వాళ్ళందరికీ తెలుసులేరా. ముందు నేను చెప్పింది చేయండి మీరు.
ఈ జేజేలు కొట్టడం, చొక్కాలు చింపుకోవడం అంటే 1000 రూపాయలు అయిద్ది, కానీ ఆరతి తిప్పడం అంటే ఒక 5000 అయిద్ది అక్క, ఒక 5000 అయిద్ది అక్క.
పేటిఎం చేసేస్తాలే.
సరే.
జై శ్యామలక్క, జై శ్యామలక్క, జై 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 శ్యామలక్క. నీకే అక్క హారతి.
అక్క అక్క కాదన్నక్క, 5000 కాదు 10,000, 5000 కాదు 10,000.
పేటిఎం చేస్తాలే.